Hello hi, welcome back to our channel. వేడి వేడి అన్నంలోకి పప్పు ఆవకాయ నంజుకొని తింటే ఆహా, ఆ టేస్టే టేస్ట్ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం తినేయచ్చు అన్నమాట. మరి అదే పప్పులోకి సద్ద రొట్టె కలుపుకొని తిన్నామనుకోండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ముఖ్యంగా రొట్టె ప్రియులకి చాలా అంటే చాలా పసందుగా ఉంటుందండి ఈ పప్పు సద్ద రొట్టె. మరి సద్ద రొట్టె, జొన్న రొట్టె, రాగి రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రొట్టెలు తినడం వల్ల మనకి డయాబెటీస్ అనేది దూరం అవుతుంది. రైస్ బదులు ఎక్కువగా ఈ రొట్టెలు అయితే వాడుతూ ఉంటాము. మరి ఆ రొట్టెల్లోకి కానివ్వండి, రైస్లోకి కానివ్వండి, సంగటిలోకి కానివ్వండి, పప్పు సూపర్ కాంబినేషన్ అండి. మరి ఈ పప్పు ఇవాళ ఉస్తికాయలతో అయితే నేను చేయబోతున్నానండి. ఇవి మనకు చుట్టుపక్కల చెట్లల్లో దొరుకుతాయండి ఈ ఉస్తికాయలు అనేటివి. కొన్ని అడవి ఉస్తికాయలు ఉంటాయి, అవి కొంచెం పెద్దగా ఉండి లోపల పప్పు తీసేసి వేయించుకోవాలి. ఈ ఉస్తికాయలు అయితే ఇవి మామూలు నాటి ఉస్తికాయలు అండి. ఈ ఉస్తికాయల్ని ఇలా పాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఒక 10-12 పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించుకున్న తర్వాత ఇందులో ఈ ఉస్తికాయలు బాగా కడిగి పక్కన పెట్టుకున్నటువంటివి ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. చూడండి, ఇలా రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో బాగా వేయించుకుంటేనే పచ్చి వాసన పోతుంది మనకి. బాగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పు ఒక కప్పు ఇందులో వేసేస్తున్నానండి. ఈ కందిపప్పును కూడా కాసేపు వేయించిన తర్వాత ఒక కప్పుకు 3 కప్పులు చొప్పున అయితే వాటర్ వేసేస్తున్నానండి. ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇందులో మీకు కావాలనుకుంటే ఇంకా ఒక అరకప్పు ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోవచ్చు. పాన్ కాబట్టి మనకి వాటర్ ఎక్కువ పట్టదండి. తర్వాత పెద్ద టమోటో ఒక 2 అండి, ఒక 4 ముక్కలు చేసి వేసుకుంటాను. తర్వాత పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు కొద్దిగా వేసేసి, కొత్తిమీర అండి కొద్దిగా వేసేసామంటే మనకి పప్పు ఉడికేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక పాన్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకున్న తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇలా చాలా బాగా ఉడికిపోయిందండి మన ఉస్తికాయల పప్పు.
ఇందులోని వాటర్ అన్ని పక్కన ఉంచేసుకొని ఒక గిన్నెలోకి తర్వాత ఈ పచ్చిమిర్చి, ఈ ఉస్తికాయలు, పప్పు అంతా బాగా ఇలా మెదిపేసుకోవాలండి. బాగా ఉడికిపోయింది కాబట్టి తొందరగానే మనకి ఈ పప్పుని మెదిపేసుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, తర్వాత వచ్చి ఎండుమిర్చి ఒక 6 నుంచి 7 వరకు వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి బాగా వేయించుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ వేసేసి ఈ ముక్కలన్నీ కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత పప్పు వేసేసి ఈ పోపు అంతా కూడా బాగా పప్పుకు పట్టేటట్లు కలియబెట్టి ఒకసారి ఈ కరివేపాకు, కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా చివర్లో మనం కరివేపాకు, కొత్తిమీర వేయడం వల్ల కర్రీలో ఇవి బాగా గ్రీనీగా అలాగే మంచి టేస్ట్ కూడా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ముందే పోపులో వేయించేసామనుకోండి మనకు ఈ లీవ్స్ అనేటివి గ్రీన్గా ఉండవు అన్నమాట. అందువల్ల నేను కర్రీస్లో ఎప్పుడు ఇలా చివర్లో వేస్తాను. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్, స్మెల్ కూడా బాగుంటుందండి. మరి మా ఉస్తికాయల ఈ పప్పు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బాయ్.